అందరికీ నమస్కారం. నా పేరు Ranganath. Sanathana Sirivennela S S V YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఇప్పుడు ఆశ్వీజ పాడ్యమి మొదలైంది. ఇక్కడి నుంచి దశమి వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. మన ఛానల్లో కూడా నవరాత్రులకు సంబంధించి క్లుప్తంగా అమ్మవారిని ఆరాధించే విధానంతో పాటు, అమ్మవారికి ఏ రంగు బట్ట కట్టాలన్న దాంతో పాటు, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలన్న దాంతో పాటుగా అమ్మవారి యొక్క అసలు తత్వాన్ని కూడా పురాణోక్తంగా, వేదోక్తంగా ఎక్కడి నుంచి అమ్మవారి తత్వాన్ని తీసుకోవాల్సి వచ్చినా మీ అందరికీ ఆ విషయాన్ని కూలంకషంగా అందించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రుడవడానికి అమ్మవారి తత్వాన్ని కూడా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పే ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి రేపటి నుంచి ఇది సిరీస్గా మీ ముందుకు వస్తుంది. అందులో భాగంగా మొదటి రోజు ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం, దాని గురించి తెలుసుకుందాం. ఐశ్వర్యం మనసేప్సితం మృదువచో గాంభీర్యమత్యున్నతిం శిష్టాచార విహార పాలన మధో వేదోక్తమాయుశ్రియం మేధావృద్ధిమపత్యదారజ సుఖం వైరాగ్యమత్యున్నతం నిత్యం త్వచ్చరణారవింద భజసే భక్తిం దృణాం దేహి మే. బాలా త్రిపుర సుందరి దేవి లలితాదేవి యొక్క బాలరూపం అంటారు. త్రిపురాంతకుడైన పరమేశ్వరుడికి లలితమ్మకు పుత్రికగా పురాణాలు వర్ణిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే, ఎలా వీరి పుత్రిక అయింది, ఇది కొంచెం వినడానికి అర్థం చేసుకోవడానికి సులువుగానే ఉంటుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. భండాసురుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలు శక్తి స్వరూపాన్ని ప్రార్థించగా, ప్రార్థనలతోనే కాక దేవతలు తమ రక్తమాంసాల్ని సమర్పించి మరీ హోమం చేయగా వారి భావ తీవ్రతకు మెచ్చినటువంటి అమ్మ అనుగ్రహించింది. అంతే, అక్కడ హోమగుండానికి ముందు ఒక తేజపుంజం ఆవిర్భవించింది. దాని మధ్యలో చక్రాకారం గోచరించింది. దాని మధ్యలో బ్రహ్మ, విష్ణు, శివాత్మిక, ఆనంద సాగర, జగదుజ్జీవనకరి, సౌందర్య సీమావధి, జపాకుసుమ శరీరవర్ణ, సూర్య సంకాశ తేజస్వరూపిణి అయిన లలితాపరా భట్టారిక ఉద్భవించింది. ఉద్భవించి దర్శనమిచ్చింది. ఇలా కొన్నాళ్ల తర్వాత భండాసుర పుత్రులు రెండు వందల అక్షౌహిణీల సైన్యంతో యుద్ధానికి బయలుదేరారు లలితమ్మ మీదకి. ఆ సంభ్రమం అంతా విన్న శక్తి సైన్యం అప్రమత్తమయ్యారు. లలితమ్మ వారిని వధించడానికి అడుగు ముందుకేసి పిల్లల్ని వధించడం తనకు ఇష్టం లేక ఆత్మజగా బాలాస్వరూపాన్ని సృష్టించారు. హంసలు వాహనంగా గల ఆ రథం మీద తొమ్మిదేళ్ల వయసు గల దానిగా వచ్చి భండాసుర పుత్రుల్లో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాక లలితమ్మ తన కవచం నుండి మరొక కవచాన్ని, తన ఆయుధాల నుండి ఆయుధాల్ని సృష్టించి ఇచ్చింది. భీకర యుద్ధం తర్వాత నారాయణాస్త్రంతో రెండు వందల అక్షౌహిణీల సైన్యాన్ని, ముప్పై బాణాలతో భండాసుర పుత్రుల్ని సంహరించింది బాల.
లలితమ్మకు సంతోషాన్ని ఇచ్చింది. ఇది బ్రహ్మాండ పురాణాంతర్గతంగా ఉన్న కథను క్లుప్తంగా మీ ముందుంచాను. ఇలా అమ్మవారిని ఆరాధించపూనుకున్న వారిని కూడా మొదట బండాసుర పుత్రులు లాంటి అరిషడ్ వర్గాలు, ప్రాకృతిక ఆలోచనలు, వ్యవహారాల పట్ల ఎక్కువ మక్కువ కలిగినప్పటికీ బాలాస్వరూప ఆరాధనతో, ఆమె అనుగ్రహంతో మనసులో ఉన్న ఎన్నో కల్మషాలు దూరమై నవరాత్రి ఉత్సవాలలో శ్రద్ధాసక్తులు దృష్టి సడలిపోకుండా నిలబడగలవు. అటువంటి బాలా త్రిపుర సుందరికి తీపి పదార్థాలతో పాటు శనగలు నివేదించి ఆరాధించమని పురాణాలు చెప్తున్నాయి. మీ ఇళ్లల్లో ఉండే పిల్లలకి, మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి, అందులోనూ పదకొండు సంవత్సరాల లోపల ఉన్న చిన్న పిల్లలకి అమ్మవారి రూపు కట్టి, అంటే అమ్మవారిని అలంకరించి ఆరాధిస్తే నేరుగా బాలా త్రిపుర సుందరిని ఆరాధించిన పుణ్యఫలంతో పాటు మానసిక ఆధ్యాత్మిక తాదాత్మ్యత కూడా లభిస్తుంది. ఈ విషయం మీకు కొత్తగా అనిపించినా లేదా అమ్మవారికి సంబంధించి తత్వాన్ని తెలుసుకోగలిగాం అన్న విషయం మీకు ఏమైనా అర్థమైతే, మీకు అర్థమయ్యేలా చేయడానికి చేసినటువంటి మా ప్రయత్నాన్ని ప్రోత్సహించడానికి మా కంటెంట్ ఎక్కడ నచ్చినా లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మమ్మల్ని ప్రోత్సహించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.